శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. రమణ పెరియ పురాణము. కుంజుస్వామి. ముండక ఉపనిషత్ అంటుంది, ఆత్మ తను కోరుకున్న వారికి వెల్లడి అవుతుంది, అంటే సాక్షాత్కరిస్తుంది. నేను రమణాశ్రమంలో గాని బయట గాని ఏ భక్తుణ్ణి కలిసినా మీరీ ఆధ్యాత్మిక మార్గంలోకి ఎలా వచ్చారు, ఏది మిమ్మలను ఇటువైపు తిరిగేలా చేసింది అని అడిగేవాడిని. ఈ ప్రశ్న అడగటంలోని ఉద్దేశ్యము వాళ్ళు దైవానుగ్రహం చేతనే ఇటు మళ్లింపబడ్డారని వారిని గుర్తింప చెయ్యటం కోసమే. అది ఏ పుస్తకం చదవటం వల్లనో ఏ స్నేహితుడు చెప్పడం వల్లనో జరిగినా కాని దాని వెనుక ఉన్న కారణం వాడు పిలువబడటమే. అంటే దైవానుగ్రహం వారిని ఇటువైపునకు పిలుస్తుంది. సాధువులు, మహాత్ములు భగవాన్ యొక్క తొలినాటి భక్తుల జీవిత చరిత్రలను చదవటంలోని ఉద్దేశము వారిలో ప్రతి ఒక్కరూ ఏ విధంగా మార్పు చెందారు, ఏ విధంగా ఈ మార్గంలోకి ప్రవేశించారో తెలుసుకోవటం కోసమే. కుంజుస్వామి కూడా చెప్పుకోదగిన మహాత్ముడు. కుంజు అంటే మలయాళంలో చంటి పాప లేదా పసిబిడ్డ అని అర్థం. ఆయన తన తల్లిదండ్రులకు అంత అపురూపము కాబట్టి వారాయనకు కుంజు అని పేరు పెట్టారు. ఆత్మ మనందరినీ ఎంపిక చేసుకున్నట్లే ఆయనను వరించింది. మిమ్మల్ని మీరు వదిలిపెట్టవద్దు, ఎందుకంటే అది నిజం కాకపోతే మీరిప్పుడు ఈ పుస్తకాన్ని చదువుతూ ఉండరు. కుంజుస్వామి ఎప్పుడూ సంతోషంగానూ, ఆనందంగానూ, స్నేహంగానూ, ఉత్సాహంగానూ ఉంటారు. అలా కాకుండా వేరే విధంగా ఆయనను ఎవ్వరూ చూసి ఉండరు. పాత భక్తులను గురించి, అందులోనూ నేను కలుసుకొన లేకపోయినా వారిని గురించి ఎక్కువ విషయాలు నాకు తెలిపింది కుంజుస్వామి గారే. తరచుగా ఆయన ఆతిథ్యాన్ని అంటే ఆదరాన్ని పొందే భాగ్యం నాకు దక్కేది. నేను కృతజ్ఞతాపూర్వకంగా ఆయనతో అనేవాణ్ణి, స్వామి, నేనెప్పుడు విదేశాలకు ఉపన్యాసాలివ్వటానికి వెళ్ళినా మీరే నన్ను పోషిస్తున్నారు. ఆయన నవ్వుతూ అనేవారు, అవును, నేను చెప్పే సమాచారమంతా విషయదానమే. సంస్కృతంలో విషయదానం అంటే సమాచారాన్ని ఇవ్వటము, భోజనము ఇవ్వటము అనే అర్థాలు ఉన్నవి.
ఆయన భగవాన్ వద్దకు 19 సంవత్సరాల వయసులో వచ్చారు. ఆయన రమణాశ్రమంలోనే పండు ముసలి వయసు అంటే 96 ఏళ్ల వయసు వరకు ఉన్నారు. అప్పుడు కూడా ఆయన యువకుడిలాగానే ఉత్సాహంగా ఉండేవారు. ఆయన భగవాన్ వద్దకు వచ్చిన పిన్న వయసు నుండి పండు వృద్ధాప్యంలో చనిపోయే వరకు రమణ మహర్షి పట్ల అనన్యమైన భక్తిభావం కలిగి ఉండేవారు. ఆయన ఒక నిమ్న కులానికి చెందిన కుటుంబంలో జన్మించారు. అప్పుడు భారతదేశంలో వ్యాప్తిలో ఉన్నటువంటి కుల వ్యవస్థ మూలాన నిమ్న జాతుల వారిని సంఘానికి దూరంగా ఉంచేవారు. కుంజుస్వామి జన్మించినప్పుడు జాతక చక్రము వ్రాయించగా ఆ జ్యోతిష్యుడు ఈ బిడ్డ దైవీ సంపద కలవాడని, అతని పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపమని చెప్పారు. ఆయన తల్లిదండ్రులు ఈ సలహాను శ్రద్ధగా పాటించారు. వారికి 5-6 బిడ్డలు ఉన్నప్పటికీ ఈయన పట్ల ప్రత్యేక శ్రద్ధ కనపరిచేవారు. కుంజుస్వామికి తన తండ్రి అంటే అమితమైన ప్రేమ. అందుకని ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయనతో పాటు తను కూడా వెళ్ళేవారు. కుంజుస్వామి తరచుగా తండ్రితో కలిసి చిన్న చెరువు అంటే కొలనుకు స్నానం చేయుటకు వెళ్ళేవారు. ఆయనకు 3 ఏళ్ల వయసులో ఊహ రాగానే బ్రాహ్మణులు, సన్యాసులు మొలలోతు నీటిలో నిలిచి మంత్రాలను జపించడం గమనించారు. నానా, మనం కూడా వాళ్ళలాగానే మంత్రాలు జపించుదామా? నువ్వు నాకు ఒక మంత్రాన్ని నేర్పించవచ్చు కదా అన్నారు. వారి తండ్రి తల వంచుకుని అన్నారు, లేదు, మనం అంటరాని వారము. మంత్రాలు బ్రాహ్మణుల కొరకు ఉద్దేశింపబడినవి. బ్రాహ్మణులు, అగ్రవర్ణాల వారు మరియు సన్యాసులు కూడా జపించవచ్చును. మనము జపించకూడదు. ఆ చిన్న పిల్లవాడు తీవ్ర నిరాశకు గురై చాటుగా కన్నీరు కార్చాడు. ఆ రోజు రాత్రి పరమేశ్వరుడు ఆయన కలలో కనిపించి ఇలా అన్నారు, బిడ్డా, నీకు నేను ఒక మంత్రాన్ని ఉపదేశించుతాను. ఓం నమః శివాయ అని జపించు అన్నారు. ఆ బాలుడు నిద్రలేచిన దగ్గర నుంచి ఆ మంత్రాన్ని జపించడం మొదలుపెట్టారు. కొన్ని రోజుల తరువాత మళ్ళా కోనేరు దగ్గరికి తీసుకుని వెళ్ళినప్పుడు కొంతమంది చిన్న గుడ్డ సంచిలో నుంచి విభూదిని తీసుకుని వారి శరీరాలకు పూసుకోవటం ఆయన చూశారు. నాన్నా, నాకు కూడా అలాంటి విభూది ఉంటే గుడ్డ సంచి కావాలి అని అడిగారు ఆయన. లేదు నాయనా, మనమంతా అంటరాని వాళ్ళం, మనం విభూది ధరించకూడదు, విభూది సంచిలో ఉంచుకోకూడదు అన్నారు.
ఇది వినటంతోనే కుంజుస్వామి మళ్లీ బాధపడ్డారు. మరలా ఈశ్వరుడు ఆయన కలలో కనిపించి ఒక చెట్టును చూపించి, బిడ్డా, ఆ చెట్టు వద్దకు వెళ్ళు, దాని కింద నీకు కొన్ని నాణాలు కనిపిస్తాయి, వాటిని తీసుకుని వెళ్ళి విభూది సంచి కొనుక్కో అన్నారు. మర్నాడు ఆ చోటుకు పరిగెత్తుకుని వెళ్లి చూడగా అక్కడ 3 కాణీలు కనబడ్డాయి. అంటే అప్పటి కరెన్సీలో రూపాయికి 16 అణాలు, అణాకు 4 కాణీలు. ఆయన వాటిని తండ్రికి చూపించి జరిగింది చెప్పారు. అయితే అది ఈశ్వరాజ్ఞ అన్నమాట, అయితే షాపుకు వెళ్ళి కొనుక్కో అన్నారు. కుంజుస్వామి సంతోషంగా ఆ పని చేశారు. మరొక సంవత్సరం గడిచిన తరువాత కుంజుస్వామికి జపమాల కావాలి అనిపించింది. హిందువులు, అందులోనూ సన్యాసులు రుద్రాక్షలతో తయారైన జపమాలను వాడతారు. దానినెంతో పవిత్రంగా భావిస్తారు. కానీ ఈసారి వాళ్ళ నాన్నకు చెప్పడానికి భయపడ్డారు. ఎందుకంటే ప్రతిసారిలాగే మనము అవి ఉంచుకోకూడదు, మనం అంటరాని వాళ్ళం అంటారని. అందుకని ఆయన ఈశ్వరుణ్ణి ప్రార్థించారు, దయచేసి నాకు ఒక జపమాల ఇవ్వమని. ఒకరోజు కోనేటిలో స్నానం చేసి స్నేహితుడితో తిరిగి వస్తూ ఉంటే ఆ స్నేహితుడు ఉన్నట్టుండి నాకు పనుంది అని వెనక్కి వెళ్ళాడు. కుంజుస్వామి ఒంటరిగా నడుస్తున్నారు. ఉన్నట్లుండి ఆయనకు ఒక వింత దృశ్యం కనపడింది. ఒక పూర్తిగా విచ్చుకున్న తామర పువ్వు రోడ్డు మీద ఉంది. వంగి దానిని తీసేటప్పటికి అక్కడొక రుద్రాక్షమాల బంగారు దారంతో గుచ్చబడి ఉన్నది. అతడు పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్లి వాళ్ళ నాన్నకు చూపించారు. వాళ్ళ నాన్నకు అప్పటికి పూర్తి నమ్మకం కుదిరింది, ఆ బాలుడు ప్రత్యేకమైన బాలుడని. ఆయన సంతోషంతో ఆ జపమాలను స్వామి మెడలో తన స్వంత చేతులతో వేశారు. 10 సంవత్సరాల వయసు వచ్చేసరికి ఈ బాలుడు పూర్తిగా శివశక్తిలో లీనమైపోయాడు. తిరువిలయాదల్ పురాణం అనే శివుని కథలను ప్రక్క ఊరిలో చెప్తూ ఉంటే వినటానికి వీరి తండ్రి ఈయనను తీసుకుని వెళ్లారు. తిరువిలయాదల్ అంటే పవిత్రమైన ఆట, అంటే నాటకము అనే అర్థము తమిళంలో. ఈ కథలు శివుడు చేసిన పనులు, ఆయన భక్తులతో ఎలా ఆటలాడినది, ఎలా అనుగ్రహించినది తెలుపుతాయి. కుంజుస్వామి ఎంతో శ్రద్ధగా ప్రతి మాటని వదిలిపెట్టకుండా విన్నారు. ఇంటికి వెళ్ళిన తరువాత వాళ్ళ తండ్రి వాళ్ళ తల్లిగారికి తను విన్న కథలను చెప్పమంటే అక్షరం పొల్లుపోకుండా ఈ బాలుడు చెప్పగలిగాడు. ఆయన అసాధారణ జ్ఞాపక శక్తిని చూచి వారి కుటుంబం నివ్వెరపోయింది. ఆయన తండ్రి మర్నాడు ఆ పల్లెలో వారందరినీ పిలవగా ఆ పిల్లవాడు తన ప్రవచనంతో వారిని ఆశ్చర్యపరిచాడు. త్వరలోనే పల్లెలోని ఇతరులు కూడా ఈ పిల్లవానిని భక్తి ఆధ్యాత్మిక ప్రవచనాలకు తీసుకుని పోసాగారు. ఈయన మానవ టేప్ రికార్డు వలె పనిచేసేవారు. అన్నింటికంటే ఆశ్చర్యకరమైన విషయం, ఈ పిల్లవాడు తన మాతృభాష అయిన మలయాళంలోనే కాదు, తమిళంలోని, సంస్కృతంలోని ప్రసంగాలను కూడా గుర్తుంచుకుని చెప్పగలిగేవారు. కుమారుని జీవితంలో జరిగే అద్భుతాలను చూసి తండ్రి ఈయన గురించి ఎక్కువగా ఆలోచించేవారు. ఈ అబ్బాయికి చక్కటి శిక్షణ ఇప్పించదలిచి తండ్రి ఆయనను కుప్పండి స్వామి అనే ఆయన తమ ఊరికి వస్తే ఆయన వద్దకు తీసుకుని వెళ్లారు. కుప్పండి స్వామి సిద్ధులను చూచి పరిహసించి కుంజుతోటి ఇలా అన్నారు: వీటిలో చిక్కుకుని పోకు, అవి నీకు ఏ విధంగానూ సహాయకారులు కావు. ఈశ్వరుడు నీ కలలో కనిపించి ఇవన్నీ నీకు ఇచ్చింది ఈ సిద్ధుల జోలికి వెళ్ళుటకు కాదు. ఆ పిల్లవాడు ఆయన కాళ్ల మీద పడి ప్రాధేయపడ్డారు, నాకు మార్గం చూపండి అని. కుప్పండి స్వామి మంత్రవిద్య లేదా ఇంద్రజాల విద్య, జ్యోతిష్యము, వైద్యము, వేదాంతము మొదలైన వాటిలో ఆరితేరిన వారు. ఆయన వీనిలో నుండి ఒక కళను ఎన్నుకో, నేను నీకది నేర్పిస్తాను అన్నారు. ఆ పిల్లవాడు వినయంగా, స్వామి మీరే నిర్ణయించండి అని అన్నారు. గురువుగారు, నేను నీ కొరకు ఎంపిక చెయ్యను, నీకు నువ్వే ఎంపిక చేసుకోవాలి. వారు చివరగా చీటీలు వేయగా పిల్లవాడు తీసిన చీటీలో వేదాంతం అని వచ్చింది. అందుకని అదే అతను అభ్యసించవలసిన శాస్త్రము అయ్యింది. అంటే దైవం మనకు మార్గాన్ని చూపిస్తారు అనడానికి ఇదే నాకు గొప్ప రుజువు. కాకుంటే మనకు పూర్తి విశ్వాసం ఉండాలి. స్వామి ఈయనకు కైవల్య నవనీతం అనే గ్రంథాన్ని బోధించడం మొదలు పెట్టారు. దాని అర్థం మోక్షము అనబడే వెన్న, జ్ఞానము అనేది పెరుగు వంటిది. దాని అర్థము మోక్షము అనబడే వెన్న, జ్ఞానము అనేది పెరుగు వంటిది. దానిని సరిపోయినంతగా చిలికితే వెన్నపూస వస్తుంది. కాబట్టి మనము చదివినదే ఏదైనా పవిత్ర గ్రంథాలైనా మనము అర్థం చేసుకుంటే, విశ్వాసంతో దానిని ఆచరణలో పెడితే మనకు ప్రత్యక్ష అనుభవము అంటే స్వంత అనుభవము అనే వెన్న లభిస్తుంది. కుంజుస్వామి చాలా శ్రద్ధగా చదివేవారు. ఆయన అసాధారణ జ్ఞాపక శక్తి వల్ల మొదటి రోజునే 20 పద్యాలను నేర్చుకున్నారు. 5 రోజులలో ఆ పుస్తకం మొత్తాన్ని కంఠస్థం చేయగలిగారు. వారి తండ్రి గారు, ఇది చాలదు, దాని అర్థాన్ని కూడా నువ్వు గ్రహించాలి అన్నారు.
కుంజుస్వామి కుప్పండి స్వామి వద్దకు వెళ్ళి దాని అర్థాన్ని చెప్పించుకున్నారు. కుప్పండి స్వామి ఆ ఊరు వదిలి వెళ్ళేటప్పుడు కుంజుని ఇంకొక స్వామికి అప్పగించారు. ఆయన యోగ వాసిష్టం చెప్పడంలో బాగా నిష్ణాతుడు. ఆయన కొత్త గురువు గారు. దీనిని నువ్వు కంఠస్థం చేసి అర్థం చేసుకుంటే సరిపోదు, నువ్వు దీనిని అభ్యాసము చెయ్యాలి అని చెప్పారు. ఆయన వాటిని ఆచరణలో పెట్టసాగారు. కానీ సంతృప్తి చెందలేదు. కొన్ని సంవత్సరాల తరువాత కుప్పండి స్వామి యాత్ర ముగించుకుని వచ్చి నిస్పృహతో కుంగిపోయిన కుంజుస్వామిని చూశారు. ఎందుకలా ఉన్నావు అని ఆయన కుంజుని అడిగారు. స్వామి, నేను దేనిని అభ్యాసం చేస్తున్నానో అది నాకు తృప్తి కలగటం లేదు. నేను వేదకాలానికి చెందిన పవిత్ర గ్రంథాలలోనూ పురాణాలలోనూ పూర్వ కాలంలో చాలామంది మహర్షులు ఉండేవారని, వారు ఒక వీక్షణం అంటే చూపుతోనే ఆత్మానుభవాన్ని ఇచ్చేవారిని విన్నాను. అలాంటి మహర్షులు ఇప్పుడు ఎవరూ లేరా అని కుంజు ఆయనను ప్రశ్నించాడు. కుప్పండి స్వామి అన్నారు, అవును, అటువంటి మహాత్ములు ఇప్పుడు ఒకరున్నారు. ఆయన పేరు రమణ మహర్షి. రమణ మహర్షి అనే పేరు వినటంతోటనే కుంజు పారవస్యంలో మునిగిపోయారు. కొన్ని నిమిషాల తరువాత సర్దుకుని స్థిమితపడి, స్వామి, మీరీ రమణ మహర్షిని చూశారా అని అడిగారు. గురువుగారు, అవును, అరుణాచలానికి వెళ్ళి నేను ఆయనను చూశాను అన్నారు. నాకు కూడా అక్కడికి వెళ్ళాలని ఉన్నది అన్నారు కుంజు. కుప్పండి స్వామి చాలా గొప్ప గురువు. ఆయనకు వందలాది భక్తులున్నారు. ఆయనకు అంతరంగంలో నుండి ఒక సూచన వచ్చింది. 2 సంవత్సరాలలో తాను జీవ సమాధిలోనికి వెళ్తానని, దానికి కుంజు సమాధిని మూసివెయ్యాలనుకున్నారు. అందుకని ఆయన కుంజుతో, దయచేసి అప్పటి వరకు వేచి ఉండు. ఈ పనికి నిన్నెందుకు ఎన్నుకున్నానంటే నీపైన ఈశ్వరుని అనుగ్రహం ఉన్నది కనుక అన్నారు. ఆ సమయంలో రామకృష్ణన్ అనే ప్రక్క ఊరిలో ఉండే స్నేహితుడు ఆయనను చూడడానికి వచ్చారు. కుంజు తన స్నేహితునితో, కనీసం నీవైనా వెళ్ళి ముందు రమణ మహర్షిని చూడు, అక్కడకు ఎలా వెళ్లాలో నేను చెప్తాను అన్నారు. చిట్ట చివరకు కుప్పండి స్వామి సమాధిలోనికి వెళ్ళవలసిన రోజు రానే వచ్చింది. వందలాది మంది జరగబోయే అద్భుతాన్ని తిలకించడానికి అక్కడ గుమిగూడారు. గొయ్యి తవ్వబడింది. గురువుగారు కుంజును సమాధి మీద రాతి పలకను ఉంచమన్నారు. దానిని ఎప్పుడు మూయివేయాలో నాకెలా తెలుస్తుంది అన్నారు కుంజు. నేను సమాధిలోనికి ప్రవేశించిన తరువాత అకస్మాత్తుగా నా శిరస్సు కంపించడం మొదలవుతుంది. అదే నీకు సమాధిని సమాధిని బండతో మూసివేయటానికి సూచన అన్నారు కుప్పండి స్వామి. అది నేనెప్పుడు చూస్తాను అని అడిగారు కుంజు. నేను సమాధిలోనికి ప్రవేశించిన తర్వాత ఒక అరగంటకు అది జరుగుతుంది అన్నారు గురువుగారు. అరగంట గడిచింది. తరువాత గంట, గంటన్నర, 2 గంటలు గడిచాయి. అయినా ఏమీ జరగలేదు. ఉన్నట్టుండి కుప్పండి స్వామి సమాధి నుండి లేచి బయటకు పరిగెత్తారు. ఆయన వెనుకే కుంజుస్వామి పరిగెత్తారు. దాదాపు ఒక మైలు పరిగెత్తిన తరువాత కుప్పండి స్వామి ఒక చెట్టు కింద ఆగారు. కుంజు ఆయన పాదాలపై పడి అడిగారు, స్వామి, ఏం జరిగింది అని. నాకు తెలియదు. నేను ఎవరినో మోసగించాలనుకోలేదు. నేను ఎవరినీ మోసగించాలనుకోలేదు. నాకు అంతరంగంలో నుండి హెచ్చరిక అందింది. టైం కూడా నిర్ణయింపబడింది. అది నా చేత నిర్ణయించబడలేదు. అది పైనుండి వచ్చిన ఆజ్ఞగా భావించాను. ఏదో పొరపాటు జరిగింది. దానిని బట్టి నేను ఇంకొంత సాధన చేస్తాను. నేను యాత్రకు వెళ్తున్నాను. నేను తిరిగి రాను. నువ్వు రమణ మహర్షి దగ్గరికి వెళ్ళు బిడ్డా, నీకు నా దీవెనలు అని గురువుగారు చెప్పి శిష్యుణ్ణి వదిలి వెళ్ళిపోయారు. స్వామి జీవ సమాధిలో ప్రవేశించుటలో విఫలమయ్యారనేది గొప్ప సంచలన వార్త అయింది. త్వరలోనే సంచలనం తగ్గింది. తన ఉపగురువు ప్రయత్నం విఫలమవటం, ఆయన వెళ్ళిపోవటంతో కుంజు పరిస్థితి హృదయ విదారకంగా మారింది. ఆయన తండ్రి ఆయన మీద జాలిపడి, బిడ్డా, నువ్వు కుప్పండి స్వామితో ఉన్నావు కదా, అక్కడ ఎవరికైనా నువ్వు రుణపడి ఉన్నావా అని అడిగారు. అవును నాన్న, నేను ఒకరికి 5 రూపాయలు బాకీ ఉన్నాను అన్నారు కుంజు. ఇదిగో ఈ డబ్బు తీసుకుని వెళ్ళి బాకీ తీర్చెయ్యి అన్నారు. ఆయన తండ్రి ఆయన చేతిలో 5 రూపాయలు ఉంచి, అయితే కుంజు ఆ బిడ్డను ఈశ్వరుడే తిరువణమలైకు వెళ్ళుట కొరకు తనకు ఇచ్చినట్లుగా భావించారు. అది దాదాపు 1920 జనవరిలో అయి ఉండవచ్చును. అప్పటికి కుంజు గురించి ఆయన గ్రామంలోనూ చుట్టుప్రక్కల వారికి బాగా తెలిసిపోయింది. అందుకని జనం కంటపడి వారిలో అనవసర ఆసక్తిని లేపడం ఇష్టం లేక రాత్రి వరకు ఆగి మెల్లిగా జారుకున్నారు. ఆయన పరుగున రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడ వేచి ఉన్నారు. కానీ రైలు అందుకోలేకపోయారు. వెళ్లే రైలు తప్పిపోయినట్లుగా తెలుసుకున్నారు. ఆ తరువాత రైలు సాయంత్రం 5 గంటలకు. ఆయన పగలంతా వేచి వెళ్లే రైలు ఆయన పగలంతా వేచి ఉండవలసి వచ్చింది. సాయంత్రం 5 గంటలకు ఆయన టిక్కెట్ కొనుక్కోవటానికి వెళ్ళినప్పుడు ఒక భయంకరమైన ప్లేగు వ్యాధి తిరువణ్ణామలైలో వ్యాపించిందని, అందువల్ల అక్కడ ఎవరినీ దిగనివ్వటము లేదని తెలిసింది. ఈ వార్తతో కృంగిపోయిన కుంజుస్వామి ప్రక్కన నిల్చుని ఉన్న వ్యక్తిని అడిగారు, నేను తిరువణ్ణామలై వెళ్ళవలనని అనుకుంటున్నాను, నేను ఏమి చేయాలి అని. తిరువణ్ణామలై దాటగానే తిరుకోయిలూర్ స్టేషన్ వస్తుంది. తిరుకోయిలూరుకు టిక్కెట్టు తీసుకుని తిరువణ్ణామలై రాగానే రైలులో నుండి దూకెయ్యి, అదే మార్గం అని ఆ అపరిచితుడు సలహా ఇచ్చాడు. కానీ టిక్కెట్టు కొనుటకు వెళ్ళినప్పుడు తన వద్ద కేవలం తిరువణ్ణామలై వరకు టిక్కెట్టు కొనుటకు మాత్రమే డబ్బులు ఉన్నట్లు గుర్తించారు. తిరుకోయిలూరుకు టిక్కెట్టు తీసుకోవాలంటే ఇంకా 4 అణాలు కావాలి. పూర్తిగా నిరాశ చెంది దిక్కుతోచక భగవానును ప్రార్థించడం మొదలుపెట్టారు. ఆయన కిందకు చూస్తే ఎదురుగా ఉన్న పట్టాల మీద పడింది ఆయన దృష్టి. రెండు రైలు పట్టాల మధ్య ఒక పావలా కాసు అంటే 4 అణాలు పడి ఉన్నాయి. మిక్కిలి సంతోషంతో దానిని తీసుకుని టిక్కెట్ కొనుక్కుని చివరకు తిరుకోయిలూరుకు రైలు ఎక్కారు. వాళ్ళు తిరువణ్ణామలై రైల్వే స్టేషన్కు రాత్రి 9:30 చేరాలి. చట్టానికి కట్టుబడే వ్యక్తి కనుక, నిజాయితీ పరుడైన యువకుడు కనుక కుంజుస్వామి నిబంధనలను ఉల్లంఘించి దిగరాదని నిషేధమున్న స్టేషన్ వద్ద దిగడానికి భయపడ్డారు. అకస్మాత్తుగా ఆయన పక్కన కూర్చున్న వ్యక్తి ఆయన చెయ్యి పట్టుకుని ఇలా అన్నారు, నేను తిరువణ్ణామలైలో దిగుతున్నాను, నువ్వు కూడా దిగవలసిందే అని చెయ్యి పట్టుకుని లాక్కెళ్లారు. ఆ ఇద్దరూ చీకట్లో జారుకున్నారు. తర్వాత అప్పుడు జరిగిపోయిందంతా గుర్తు చేసుకుని ఆయన ఇలా అన్నారు, నేను ఉదయాన రైలు అందుకుని ఉంటే చీకట్లో తిరువణ్ణామలైలోనికి జారుకునే అవకాశం ఉండేది కాదు. అంతా పకడ్బందీగా చక్కగా జరిగిపోయింది. నేను చట్టవిరుద్ధంగా చెయ్యటానికి ఇష్టపడలేదు. కానీ ఎవరో నా చేయి పట్టుకుని బలవంతంగా దించేశారు. నేను ఆయనను అనుసరించి వెళ్ళాను. ఇద్దరము కలిసి ఒక గుడి ఆవరణలో వసారాలో పడుకుని నిద్రపోయాము. మర్నాడు తెల్లవారుజామున లేచి చూసేసరికి నాకు సాయం చేసిన వ్యక్తి వెళ్ళిపోయారు. నా భగవాన్ తప్ప అతను వేరెవరై ఉంటారు? దారేపోయే వాళ్ళు కుంజస్వామికి భగవానుడు చేరాలంటే కొండపైకి వెళ్ళాలని చెప్పారు. కొండపైకి ఎక్కడానికి 3 దారులున్నాయి. ఏ దారిన వెళ్ళాలో ఆయనకు తెలియదు. అంటే ఇది సాధకులందరికీ సాంకేతికమైనదే. మరియు మనము సత్యాన్ని చేరాలంటే మనకు సందేహాలు, సమస్యలు, అడ్డంకులు ఎదురవుతాయి. ఏమైనప్పటికీ మనం పట్టు విడవకుండా, మన విశ్వాసాన్ని సడలిపోనివ్వకుండా ఉంటే అవన్నీ సత్యం అంటే సద్వస్తువు చేతనే పరిష్కరింపబడతాయి. మనకు కావలసినదల్లా పట్టుదలతో కూడిన దీక్ష, ఏకాగ్రత, విశ్వాసము. ఆయన తన బాట వెంట వెళ్ళి అక్కడ ఒక బలిష్టమైన జటాకాధారి అయిన గడ్డము కలిగి ఉన్న స్వామిని కలిశారు. కొందరు ఋషులు కేవలం శాపాలు మాత్రమే పెడతారని పురాణాలలో చదివి ఉన్న కుంజస్వామికి కొంచెం భయమేసింది. ఆయన వెనుకకు తిరిగి పరిగెత్తి ఒక అపరిచితుడిని కలుసుకున్నారు. అతను మీరెక్కడికి వెళ్ళాలి అని అడిగారు. నేను రమణ మహర్షి వద్దకు వెళ్ళాలి అని చెప్పారు కుంజస్వామి. దారిలో వెళ్ళు అని ఒక వ్యక్తి ఒక బాటను చూపారు. కుంజస్వామి ఆ బాట వెంట పైకి వెళ్లే విరూపాక్ష గుహకు కొంచెము పైగా ఒక చిన్న గుడిసె ఉన్నది. రోజు భగవాన్కు భోజనం పెట్టే మొదలియార్ పాటి అక్కడ ఉంటున్నారు. ఈ యువకుడిని చూసి ఆమె ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. నేను రమణ మహర్షిని దర్శించుకోవాలనుకుంటున్నాను అన్నారాయన. ఇటువైపు వెళ్ళి ఆ ఏటిలో స్నానం చేసి అప్పుడు మహర్షి వద్దకు వెళ్ళు. మేము మహర్షికి భోజనం తెస్తాము, ఆయనతో పాటు మీకు కూడా కొంత ఆహారం తెస్తాము అన్నదాన్ని. స్కందాశ్రమానికి వెళ్లే దారిలో ఆయన ఇలా అనుకున్నారు, నేను గురువుగారిని ఎలా గౌరవించాలి? నేను మొదటిసారి ఆయన వద్దకు వెళుతున్నాను. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథ్ శరత్ బాబూజీ కీ జై.